హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బరడా చేస్తున్నా అండి. ఇది జొన్న రొట్టెకు ఈ ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. ఒక 2-3 ఉల్లిగడ్డలు ఇవి కట్ చేసి పెట్టుకున్నా చూడండి. బరడకు జొన్న రొట్టెకు చాలా బాగుంటుంది. అన్నం అంచుకైనా బాగానే ఉంటుంది. రైస్ గిట్ట తినడం ఉండదు కానీ అంచుకు పెట్టుకొని తినాలి కలుపుకోకుండా. ఇక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నా, ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయలు 2-3 ఎండుమిరపకాయలు వేయాలండి. చిటికెలు అయిపోతుంది ఇది బరడ. మనం తొందరగా కావాలనుకుంటే, చిటికెల కావాలంటే తొందరగా అయిపోతుంది ఇది. ఇగో ఇవి వేగినాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇగో ఉల్లిగడ్డలు వేసుకొని ఉల్లిగడ్డలు గోలాలండి. ఇది శనగపిండి బరడ, శనగపిండితోటి చేస్తాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనకేం కూరగాయలు లేనప్పుడైనా కానీ ఇది జొన్న రొట్టెకి చాలా బాగుంటుందండి బరడ. ఇగో అల్లం ఎల్లిగడ్డ వేసుకుని ఇప్పుడు ఉల్లిగడ్డలు కొంచెం గోల్డ్ కలర్ రావాలి. పసుపు వేసుకోవాలి ఇప్పుడు. పసుపు వేసుకున్నప్పుడు సాల్ట్ తగినంత ఇవి కలుపుకోవాలి గోలేదాకా. కరివేపాకు ఇవన్నీ వేసేసుకోవాలండి ఇందులోనే. ఇక కొంచెం కారము ఎక్కువ వేయొద్దు, మిరపకాయలు వేసినాం కదా ఎండు మిరపకాయలు, కారం కొంచెం వేసుకోవాలి. తగినంత సాల్ట్ ముందే వేసినాము. ఇవి గోల కాగానే వాటర్ వేసుకోవాలి. ఇక వాటర్ కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ పోసిన వాటరు. ఈజీగా అయిపోవాలంటే ఇట్లా చేసుకోవాలండి. మనం శనగపప్పు రవ్వలాగా చేసుకోవాలండి. ఇది రవ్వ లేక పట్టుకున్నాము, చిన్న కప్పెడు. కప్పు గిట్ట లేదనుకో కొంచెమే ఇది, అట్లయితేనే బాగుంటుంది బరడకు. రవ్వ రవ్వ ఉండాలి. అయ్యో పోసేసినట్టున్నాండి, మిస్ అయ్యింది. వాటర్లో పోయాలి ఇది. మసలేటప్పుడు పోసేయాలి అన్నట్టు రవ్వ. పోస్తున్నాం ఇప్పుడే, పోస్తున్నా చూడండి. లాస్ట్లో వాటర్ మసిలేటప్పుడు పోయాలి. పిండి గిట్ట వేసుకోవాలండి కొంచెము బరడాకు. ఇది కొంచెం ఉడికినాక లాస్ట్లో పిండి వేసుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టాలి ఇది.
పొడి పొడి కావాలన్నట్టు ఇది బరడ, లూజుగా ఉండొద్దు. కలుపుతుండాలి అడుగంటకుట. చాలా ఈజీ అండి ఇది. రొట్టెలకైతే బాగుంటుంది. జొన్న రొట్టెలకు చాలామంది ఇదే చేసుకుంటారు మా సైడ్ అయితే. ఇక కొంచెం పిండి, ఒక 2 స్పూన్ల పిండి వేసినామండి. ఇది ఉడికిపోయినాక శనగపిండి రవ్వ రవ్వ పోసి ఉడకాలి కొంచెం. ఉడికినాక పిండితోటి గిట్ట చేసుకోవచ్చు అండి, పిండి గిట్ట చేయొచ్చు. కానీ పిండి ఇదంతా బాగుండదు, కొంచెం రవ్వ రవ్వ ఉంటే బాగుంటుంది అన్నట్టు శనగపిండి. లాస్ట్లో కొంచెం వేయాలి శనగపిండి, కొంచెం సేపు ఉంచాలి. ఇక ఇట్లా బాగా కలుపుతుండాలి అన్నట్టు. తెలంగాణ సైడు చాలామంది చేసుకుంటారు ఇక్కడ జొన్న రొట్టెకు. ఇది దమ్ముకు పెట్టుకోవాలి. అట్లనే కొంచెం సేపు మూత పెట్టి పెట్టాలి, ఉడికిపోతుంది. ఇక చిన్న మంట మీదనే ఉండాలండి, సిమ్ములో పెట్టుకోవాలి అన్నట్టు. అయిపోతుంది చూడండి. ఇప్పుడు కొంచెం సేపు దమ్ముకు పెట్టి కొత్తిమీర వేసి దించేసేయాలి లాస్ట్లో. ఇక కొత్తిమీర వేస్తున్నాం చూడండి, లాస్ట్ అయిపోతుంది. ఇక రెడీ అయిపోయిందండి బరడ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి, మనకు ఈజీ కావాలంటే ఇదేనండి, తొందరగా కావాలంటే కర్రీ కంటే.